హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rama Krishna. నేను మీకు గతంలో రకరకాల టెక్నికల్ వీడియోస్ చేశాను. ఈ Daikin AC inverter కానీ మామూలు కానీ ఎర్రర్ ఫైండింగ్ తాలూకు కోడ్స్ నేను గతంలో చెప్పాను, కానీ అది సరిగ్గా అర్థం కాని వాళ్ళ కోసం నేను ఇంకా డీటెయిల్గా ఈ వీడియో పెట్టాను. ఇప్పుడు మనకి ఇక్కడ ఉన్నది Daikin AC ఎర్రర్ చూసేందుకు పనికొచ్చే హ్యాండ్సెట్. ఈ హ్యాండ్సెట్ ఒరిజినల్ హ్యాండ్సెట్ అయితేనే పనిచేస్తుంది, మార్కెట్లో దొరికే హ్యాండ్సెట్ పనిచేయదు. మీకు సెట్తో పాటు అంటే కంపెనీ వాడు ఇచ్చిన రిమోట్లో మాత్రమే ఈ ప్రొవిజన్ ఉంటుంది, మార్కెట్లో వచ్చే వాటికి ఉండదు. ఇప్పుడు మనం ఎర్రర్ ఫైండింగ్ మోడ్లోకి వెళ్ళాలంటే ఈ రిమోట్లో ఉన్న టైమర్ క్యాన్సిల్ బటన్ని నొక్కి పట్టుకున్నట్టయితే ఎర్రర్ మోడ్లోకి వెళ్తుంది. ఇప్పుడు మనకు మామూలుగా 20 డిగ్రీస్ ఆన్ మోడ్లో ఉంది. ఇప్పుడు మనకి ఇది ఈ బటన్ నొక్కి పట్టుకున్నట్టయితే 00 ద్వారా ఆ ఎర్రర్ మోడ్లోకి వెళ్తుంది. ఫస్ట్ 0 0s వస్తుంది. ఆ తర్వాత మనం ఆ బటన్ వదిలేసి మళ్ళీ 1 by 1 నొక్కుతూ ఉంటే నెక్స్ట్ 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 ఆప్షన్స్ వెళ్తూ ఉంటాయి. చూడండి, ఇప్పుడు నేను నొక్కుతాను చూడండి, 00 వచ్చింది, బీప్ వచ్చింది. ఆ తర్వాత ఇదిగోండి A5, E7, ఇలా 1 by 1 మారుతూ ఉంటుంది. ఒక్కొక్క దాంట్లో సింగిల్ బీపే వస్తుంది మీకు. ఏ మోడ్లో ఉన్నప్పుడు అంటే ఇదిగోండి L3, L4, ఇలా ఏ మోడ్లో సపోజ్ L4లో ఉన్నప్పుడు మీకు లాంగ్ బీప్ వచ్చింది అనుకోండి, L4 problem. అలాగా 1 by 1 1 by 1 modes మారుతున్నప్పుడు ఒక్కొక్క దాంట్లోనూ సింగిల్ బీపీ వస్తుంది. లాంగ్ బీప్ ఎందులో వచ్చిందో అది ప్రాబ్లం మనకి. అది ప్రాబ్లం మనం నెట్లో చూసినట్టయితే ఆ పర్టికులర్ కోడ్ మనకు తెలుస్తుంది. అలా కాకుండా 0 0s వచ్చినప్పుడు మాత్రమే లాంగ్ బీప్ వచ్చి అయినా సరే మీకు కూలింగ్ రానట్టయితే మీ దగ్గరలో ఉన్న ఏసీ మెకానిక్ కన్సల్ట్ చేయండి, లేదా నా నెంబర్కి కాంటాక్ట్ చేసినట్టయితే నేను మీకు ఏం చేయాలి అన్న దాని గురించి మీకు డీటెయిల్ చెప్పగలను. అంటే కంపెనీ వాడు 00 ఉన్నప్పుడు ఎర్రర్ ఏమీ లేనట్టుగా చెప్పినప్పటికీ 00లో కూడా అప్పుడప్పుడు ఎర్రర్స్ ఉంటాయి. ఆ ఎర్రర్స్ నేను మాత్రం చేయగలను. నా పేరు Rama Krishna, నా నెంబర్ వచ్చి 9849222860. మాది విజయవాడలో షాపు, 9849222860. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసినట్టయితే 00 వచ్చినప్పుడు కూడా ఏం చేయాలన్న దాని గురించి నేను చెప్తాను. మిగతా కోడ్స్ అన్నీ మీకు ఇంటర్నెట్లో ఉంటాయి. ఇప్పుడు చూసుకోండి, ఇదిగోండి L5 U4. యాక్చువల్గా ఇప్పుడు నా దగ్గర ఉన్న ఈ బోర్డుకి ఇందులో మనకి ఫ్యాన్ మోటార్ లేదు, ఖచ్చితంగా ఫ్యాన్ మోటార్ ఎర్రరే చూపిస్తుంది. చూడండి, ఇలా వెళ్తూ ఉంటుంది. మళ్ళీ మనకి వెనక్కి వెళ్ళే అవకాశం, ఇదిగోండి A1 దగ్గర మనకి లాంగ్ బీప్ వచ్చింది చూసుకోండి. మళ్ళీ E1 UA వెళ్తుంది కదా చూడండి, మీకు ఇలా బీప్ వినపడుతుందిగా, లాంగ్ బీప్ వినపడుతుంది చూడండి కావాలంటే.
A1 దగ్గర లాంగ్ బీప్ వచ్చింది. A1 మీరు ఇంటర్నెట్లో చూసినట్టయితే A1 error code fan motor లేదు అని చెప్తుంది. అలా కాకుండా సెన్సర్ పోయిన ఎర్రర్, అవుట్డోర్లో ఫ్యాన్ మోటార్ పోయిన ఎర్రర్స్, ఇలా రకరకాల అవుట్డోర్లో సెన్సర్ పోయిన ఎర్రర్, రకరకాల ఎర్రర్లు మీకు చూపిస్తుంది. అంటే మీకు బ్యాక్ వెళ్ళాలంటే ఏం లేదు, ఈ బటన్ నొక్కుంటూ వెళ్ళిపోవడం, మళ్ళీ జీరోస్కి వస్తుంది చూడండి. వన్ బై వన్ అన్ని ఆప్షన్స్ అయిపోయిందా, మళ్ళీ జీరోకి వస్తుంది, జీరో నుంచి మళ్ళీ రౌండ్ అప్ తిరుగుతుంది. ఒకటే బటన్, వేరే ఏ బటన్ లేదు, ఓన్లీ టైమర్ క్యాన్సిల్ బటనే. ఇది అర్థం కాక నాకు కొంతమంది వీడియోస్ చేశారు, అందుకే మీకు కాల్ చేసిన వల్ల మీకు చెప్తాను. ఇదిగోండి, మనకి ఎంత తిరిగినా చిట్ట చివరికి వచ్చి A1 దగ్గర ఎర్రర్ కోడ్ చూపిస్తుంది. A1 అంటే ఫ్యాన్ మోటార్ లేదు. ఇదిగోండి, ఇక్కడ మన ఫ్యాన్ మోటార్ జాక్ తీసేసింది, ఫ్యాన్ మోటార్ ఆల్రెడీ దీని ప్రాబ్లం ఉంది. నేను ఈ వీడియో పెట్టడం కోసం నేను ఈ హ్యాండ్సెట్ ఇదిగోండి బోర్డు చూసాను. 00 దగ్గర మనకు లాంగ్ బీప్ రాలేదు. A1 దగ్గర మనకు లాంగ్ బీప్ వచ్చింది. అదే మిగతా వాటిలో పర్టికులర్ కోడ్ దగ్గర లాంగ్ బీప్ వస్తుంది. Thank you friends, thank you for watching this video. Please subscribe my channel and share my channel. Thank you.